తమ్ముడు, ఏంటి దేని గురించి ఈ రోజు ఈ ధర్నా చేస్తున్నారు మీరు?
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇంత కష్టపడి నిరుద్యోగులకి ఒక ఉపాధి కల్పించి ఎన్నో పరిశ్రమలు తీసుకొస్తున్నారు. అలాంటిది ఈ గవర్నమెంట్ మీద ఎగెనిస్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు కేసులు వేయడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా, ఎందుకంటే ఆయన పిటిషన్లు వేయడం వల్ల ఏంటంటే నిరుద్యోగ మేము ఎంతో మంది రోడ్డున పడి చాలా కష్టాలు అనుభవిస్తున్నాం. దానివల్ల ఈ కష్టాలను ఉండకూడదని చెప్పేసే కదా గవర్నమెంట్, లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, మనకి ఇంత కష్టపడిన IT పరిశ్రమలు ఇక్కడికి విశాఖపట్నంకి రావడానికి రీజన్ ఏంటంటే ఈ గవర్నమెంట్ ఎంత కష్టపడింది కాబట్టి మనకి ఇంత పరిశ్రమలు వచ్చి ఇంత ఇరవై ఒక్క లక్షల మందికి ఉపాధి కల్పించిన ఉద్దేశంతోనే మన గవర్నమెంట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. కానీ అపోజిషన్ పార్టీ వైసీపీ వాళ్ళు అనవసరంగా నిరుద్యోగులు ఇంకా ఇబ్బంది పాలు చేస్తుంది. ఇది కరెక్ట్ కాదని జగన్మోహన్ రెడ్డి గారికి,
ఎందుకు తమ్ముడు, ఎందుకు అసలు జగన్మోహన్ రెడ్డికి కక్ష ఆయన ఉద్యోగస్తుల మీద?
ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళకి అధికారంలోకి రాలేదు కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు. అది గవర్నమెంట్ కి ఎగెనిస్ట్ గా ఏదో ఒకటి ఇలా చేస్తే నిరుద్యోగ గవర్నమెంట్ ఎగెనిస్ట్ అవుతారని చెప్పేసి వాళ్ళ అధికారంలోకి రావాలనే చిన్న ఉద్దేశంతోనే ఈ విధంగా చేస్తారు.
అప్పుడు అప్పుడు లాస్ట్ ఐదేళ్ళు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక ఉద్యోగం అయినా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి?
ఏవి లేవన్నా ఏ పరిశ్రమలు, IT పరిశ్రమలు కానీ ఏవి కూడా విశాఖకు వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. అలాంటిది ఇప్పుడు ఇలా వచ్చి ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళు కళ్ళు తెరిచి చూడలేకపోతున్నారు. కళ్ళు తెరిచి చూడకంటే ఇలా నిరుద్యోగులు ఇంకా ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే లోకేష్ గారు, చంద్రబాబు గారు ఎంత కష్టపడి ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఎన్ని తీసుకొస్తుంటే చూడలేకపోతున్నారా జగన్మోహన్ రెడ్డి?
అది ఓర్వలేకపోతున్నారు ప్రెసెంట్ ముందు వైసీపీ వాళ్ళు. అది ఫస్ట్ జీర్ణించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఎన్ని అడ్డుకోలేరని చెప్పేసి మన నిరుద్యోగ అంతా వాళ్ళకి ఒక గుణపాఠం నేర్పించాలని మేము ఇది తాపత్రయం.